మహిళలు ఆకాశమే హద్దుగా ముందుకు వెళ్లాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈరోజు ఇందిరా మహిళా శక్తి కింద జిల్లాలోని సిరిసిల్ల, వేములవాడ మున్సిపల్ పరిధిలోని దాదాపు 4,64,68,771 రూపాయల చెక్కులను వేములవాడ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాలు, సిరిసిల్ల పట్టణంలోని పద్మనాయక కళ్యాణ మండపంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్తో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ, ఇందిరా మహిళా శక్తి కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని వివరించారు.
అందరికీ నమస్కారం అండి. స్పెషల్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి మరియు మన ఆది శ్రీనివాస్ గారికి, ఎమ్మెల్యే గారికి ఒక నా యొక్క క్షమాపణ అండి. యాక్చువల్గా మీ అందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది 2:30కి అని. యాక్చువల్గా 4 ఓ క్లాక్.
తర్వాత మేము మాట్లాడుకున్నాం, 4 మంది ఇక్కడ అనుకున్నారు, 3 గంటలు నేను చెప్పిన కూడా తప్పక పోతున్నా నేను. ఎట్లా ఇంతమంది మహిళా తల్లులు పాపం కొంతమంది భోజనం కూడా వచ్చిరట. ఇంటికాడ పిలిపించారు. సంతోషం ఆడతల్లులందరికీ. మా స్వరూప్ ఎప్పుడైనా బాధ అనిపించే అటు చాలా మంది వచ్చిండ్రు అన్న అంటే. సిరిసిల్ల పట్టణ మహిళా తల్లులందరికీ సుమారు 39 వార్డులు ఈరోజు వడ్డీ లేని రుణాన్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వం చేయూతను అందుకొని సక్రమంగా కట్టినటువంటి వారిని గుర్తించి ఇప్పుడే ఈ సమావేశం ముఖ్య అతిథి ఉన్నటువంటి గరిమా అగర్వాల్ మన జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. వేదిక మీద మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, గౌరవ ఆర్డీఓ గారు ఉన్నారు, మెప్మా ఆఫీసర్ ఉన్నారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్. ప్రజల అభ్యున్నతి కోసం తీసుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు చూస్తున్నారు. ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి ప్రతి గడపకు కూడా అందించేటువంటి కార్యక్రమాల్ని ఇందిరమ్మ రాజ్యంలో ప్రారంభమైన అంశం కూడా మీ అందరికీ తెలుసు. పేదల అభ్యున్నతి కోసం గరీబీ హటావో నినాదంతో పేదలందరికీ కూడా గూడు గూడు గుడ్డు అందివ్వాలని చెప్పిన విధానంతో పోడు భూములను పంపిణీ చేసేటువంటి కార్యక్రమం, బ్యాంకులను జాతీయకరణ చేసి రాజ్యభరణం రద్దు చేసి మన సిరిసిల్లాలో కూడా పేదలు అనేక మందికి ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చేసి బీవై నగర్ ఉంది చెరువు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేక మంది పేదలకు ఈరోజు ఇండ్ల స్థలాలు ఇచ్చి, ఇంటి నిర్మాణానికి నిధులు ఇచ్చి, పేదల అభివృద్ధి కోసం పాటుపడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నాకు బాగా గుర్తు. ఆనాడు వైఎస్ రాజశేఖర గారు ఈ దేవస్థానం చైర్మన్గా ఉండి వేములవాడలో ఎంపీపీ చందుర్తి ఉన్నప్పుడు మహిళా సాధికారతలో భాగంగా మహిళలందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని ఒక లక్ష్యంలో భాగంగా మహిళలందరినీ కూడా లక్షాధికారులుగా చేస్తారని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం పావల వడ్డీకి రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత వడ్డీ లేని రుణాలు కూడా ప్రారంభం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి, వ్యాపారాల్లో కూడా వారిని చేర్పించే భాగస్వాములు చేయాలని చెప్పని ఆ రోజు ధాన్యం కొనుగోలు కేంద్రాల గ్రామాల్లో మహిళా తల్లులకు ఇచ్చిన సందర్భం మీకు తెలుసు. ఇంచుమించు 40 యాక్టివిటీస్ కూడా ప్రారంభమైన ఆ రోజుల్లో. 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 10వ తరగతి వరకు ఒక రకమైన పిల్లలు చదివితే, బిడ్డ చదివితే మనకు స్కాలర్షిప్ కూడా ఇచ్చే సందర్భం, ఇంటర్మీడియట్ అయితే మరొక స్కాలర్షిప్ ఇచ్చే సందర్భం. ఆ రోజుల్లో ఎవరైనా మనం అందరం బాగుండాలని భగవంతుడు ప్రార్థిస్తాం. గ్రూపులో ఎవరైనా సభ్యులు చనిపోతే వెంటనే తెచ్చి ఆ కాలంలో 5,000 ఇచ్చి తర్వాత 35,000 రూపాయలు కూడా యాక్సిడెంట్ 70,000 ఇచ్చేటువంటి సందర్భం. 40 రకాల యాక్టివిటీస్ రాజశేఖర్ గారు వచ్చిన తర్వాత మహిళా సంఘాలను అభివృద్ధి పథంలో తీసుకుపోయే ప్రయత్నం చేసిన సందర్భం కూడా నేను చూసాను. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ తెలంగాణలో ఉన్నటువంటి కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా మార్చాలని చెప్పిన నినాదంతో ముందుకు పోయే క్రమంలో మొదటి బడ్జెట్లో 20,000 కోట్ల రూపాయలు మహిళా తల్లుల కోసం. మొన్న లాల్ బహదూర్ స్టేడియంలో మీరు కూడా చాలా మంది వచ్చి ఉన్నారు. 20,650 కోట్లు అంటే 650 కోట్లు ఎక్కువనే అందించి మహిళలకు చేదోడు వాదోడు ఉండేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తున్న సందర్భంలో దానికి మీరు కట్టినటువంటి మిత్తిని కూడా సకాలంలో కట్టిన వారిని గుర్తించి ఈరోజు ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో 903 సంఘాలు గుర్తించి 3,18,49,135 రూపాయలు ఈరోజు మీ మీ ఖాతాలో వేసేటువంటి కార్యక్రమాన్ని ఇచ్చే సందర్భంలో మీ అందరికీ కూడా ఒకసారి ఆహ్వానించి ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాన్ని చెప్పాలని చెప్పని ఈ రోజు 4:15 ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమన్వయ లోపంతో కాస్త ముందుగా మీకు సమాచారం రావడం ఆలస్యమై వచ్చిందని చెప్పి మీరు అనుకుంటున్నారు కాబట్టినే కమిషన్తో వాస్తవంగా చెప్పేటువంటి సందర్భం చేసి మీరు అసౌకర్యానికి గురైనటువంటి అందరూ కూడా ఈ అంశాన్ని గమనించాలి. ఈరోజు మేము ఆలస్యంగా వచ్చిన మీరు అనుకోవడమో లేదా మీ ముందర మేము బాధపడడం జరిగింది కాబట్టి ఇక ముందు ఇలాంటి పొరపాటు జరగకుండా మనం చక్కటి సమావేశాలు సమన్వయం చేసుకొని సరైన సమావేశానికి ఏర్పాటు చేసుకొని ముందుకు పోదామనే దానిలో భవిష్యత్తులో కూడా ప్రభుత్వం తలిచే కార్యక్రమం చేపట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా ఇక్కడ మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్కారు గమనించండి తల్లులారా మీరు అందరూ కూడా.
ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మాట ప్రభుత్వం వచ్చిన 2 రోజుల్లోనే అమలు చేసింది. ఆధార్ కార్డు ఉంటే చాలు భద్రాచలం శ్రీరాముడు చెంతకు వెళ్ళాలన్నా, యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీస్వామి చెంతకు వెళ్ళాలన్నా, వేములవాడ రాజన్న, కొండగట్టు అంజన్న, ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి, బాసరలో ఉన్నటువంటి సరస్వతమ్మ దగ్గరికి వెళ్ళాలన్నా ఈరోజు మనం ఆధార్ కార్డుతో పోయేస్తున్న సందర్భం ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తూ ఆడతల్లులకు సంబంధించి ఆత్మగౌరవం పెంపొందించాలని ఈరోజు తీసుకున్నటువంటి కార్యక్రమం భాగంగా ఈరోజు బిడ్డ హైదరాబాద్లో చదువుతుందంటే కూడా ఉచితంగా వెళ్ళి చూసి రావడం కోసం బిడ్డకి అంతకుముందు పాస్ ఉంటుండే. కానీ ఈరోజు ఆడ తల్లి చదువుకోవడానికి ఈ మధ్యలో మేడం ఒకసారి ఆర్టీసీ బస్ స్టాండ్ ఏదో సమావేశంలో వెళ్తే ఓ తల్లి ఆగి వచ్చి, మరి నేను చిరుద్యోగం చేసుకునే పొట్ట పోసుకునే సందర్భం, ఈ ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం వల్ల రోజు నేను 2 మార్లు ప్రయాణం చేయాల్సి ఉండే, ఆ డబ్బుని ఇప్పుడు నేను చిట్టి రూపంలో పోగు చేసుకుంటా భవిష్యత్తులో నా బిడ్డ పెళ్లికి ఉపయోగపడుతుందని చెప్పని మాట ఆ రోజు అన్నదంటే ఈ స్కీమ్ ఎంత పేదలకు ఉపయోగపడుతుందో చెప్పంటారు. చిరుద్యోగులకు, చిరు వ్యాపారులకు, కూరగాయలు అమ్ముకునే వారికి, విద్యార్థినులకు, పేదలందరికీ కూడా ఎంతో ఉపయోగపడే చక్కని స్కీమ్ ఈరోజు ప్రారంభం చేసుకుని ఇప్పటికి కూడా నడుపుతున్న సందర్భం. అదేవిధంగా పేదలందరికీ కూడా సిరిసిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా మంది నేను అనుకుంటా 90% 95% పేదలే. 2 సంవత్సరాల క్రితం మనం గిట్ట కరెంటు బిల్లు కట్టకపోతే, ఒక 3 నెలలు వరుసగా కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు వచ్చి కరెంటు కట్ చేసిపోయారు. కానీ 2 ఏళ్ళు అవుతుంది తల్లి ప్రభుత్వం వచ్చి పేదలకు 200 యూనిట్లు కరెంటు కాల్చుకునే వాళ్ళకు ఎవరిదైనా కరెంటు కట్ చేసిపోయారు రామా. మీ పేరు మీద ఈరోజు లేదంటున్నారు కరెంటు కట్ కాలేదు. మీ పేరు మీద ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇక్కడ సెస్కు డబ్బులు పంపించేటువంటి ఏర్పాటు చేసి ఈరోజు పేదలందరూ కూడా ఉచిత కరెంటు ఎవరు ఊహించని విధంగా. అంతేకాదమ్మా, ఆనాడు రేషన్ కార్డులే మధ్యలో 10 సంవత్సరాలు రేషన్ కార్డ్స్ లేవు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే ఏర్పాటు చేస్తూ, రేషన్ కార్డు అంటే ఒక ఐడెంటిటీ కార్డుగా 2014 తర్వాత 10 ఏళ్ళు సిరిసిల్ల బహుశా కొత్త కోడళ్ళు ఏ 10,000 మంది వచ్చారు. పెద్ద పట్టణం 60,000 పైచిలుకు జనాభా ఉన్నట్టు వాళ్ళు ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితులను. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కొత్త కార్డు ఇచ్చినాం. ఓ మనవడు వచ్చిండు, మనవరాలు వచ్చిండు, కూతురు బిడ్డ పుట్టింది, వాళ్ళకు కూడా ఈరోజు కొత్తగా రేషన్ కార్డు ఇచ్చి వారందరూ కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టినాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు తల్లి, 29 రాష్ట్రాల్లో కేవలం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారే పేదలు కూడా నాణ్యమైన భోజనం అందించాలని చెప్పని, నాణ్యతతో కూడిన భోజనం చేస్తే ఆరోగ్యవంతులు ఉంటారని చెప్పని ధనవంతులు తినే సన్న బియ్యం పేదలకు అందించే కార్యక్రమాన్ని ఈ సిరిసిల్లలో కూడా మనం ప్రారంభం చేసుకుని పోయిన సందర్భంలో రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం. ఈ విధంగా పేదలకు ఉపయోగపడేటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఆధ్యాత్మిక కార్మిక క్షేత్రంగా మనం పిలువబడుతుంది. నేతన్నలకు ఈరోజు చేతినిండా పని కల్పించాలని చెప్పి నేను చెప్పిన రోజు, నేను మొదటిసారి ఎమ్మెల్యేగా విప్ అయి రాజన్న సిరిసిల్ల నడిబొడ్డున అంబేద్కర్ దగ్గరికి వచ్చిన రోజు, అభివృద్ధి అంశంలో రాజన్న సిరిసిల్లకి ఏమైనా ఇబ్బంది జరుగుతుందని చెప్పినటువంటి ఆందోళన ఉన్నప్పుడు మాట ఇవ్వడం జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడా ఆగదు అని. గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు 300 పైచిలుకు కోట్లు నేతన్నలకు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడిపోతూ జైత మహేందర్ రెడ్డి గారు, నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ పొన్నం ప్రభాకర్తో కలిసి 300 పైచిలుకు కోట్లను నేతన్నలకు ఇవ్వడం, తర్వాత వారి చేతి నిండా పని కల్పించారంటే ఈరోజు ఇంతకుముందు మేడం చెప్పినట్టుగా స్కూల్ డ్రెస్సులు వారు నేసిన బట్టలే, తర్వాత మహిళా సంఘాల ద్వారా కుట్టించే పని చేస్తున్నటువంటి సందర్భం. ఈరోజు ఆనాడు వాళ్ళు ఇచ్చిన బతుకమ్మ చీరలు వాళ్ళే అన్నారు అసెంబ్లీలో, అవును సూరత్ నుంచి కొనుకొచ్చిన ఒకసారి అని. కానీ మనం అలా కాదు, ఆ బతుకమ్మ చీరలు ఎక్కడ గ్రామాల్లో చూసిరాము, వెదురు కట్టి ఆడపిల్లల ఆత్మ గౌరవానికి ప్రతీక అయినటువంటి ఆ చీర ఈరోజు ఆకాశమే హద్దుగా వెళ్ళాలి, చెలరేగిపోవాలి మహిళా తల్లులు అని చెప్పండి. ఎందుకంటే ప్రపంచంలో సగం జనాభా ఈరోజు మహిళా తల్లులే. అలాంటి మహిళలకు ఈరోజు ఆకాశమే హద్దుగా ఎదగాలని చెప్పని రేవంత్ రెడ్డి గారు సీతక్క గారు వచ్చిపోయిన సందర్భంలో ఆకాశం నీలి రంగుతో ఉంటుంది కాబట్టి నీలి రంగు చీర ఇవ్వాలని చెప్పని కూడా ఆ నేతల్లో కూడా ఈరోజు ఇక్కడ పని కల్పించడానికి ఈ రాష్ట్రం అంతా కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ప్రతి తల్లి కూడా అందుతున్న చీర రేపు మనకు కూడా వచ్చే రాబోయే చీర ఎక్కడ నేసిరంటే మన సిరిసిల్ల పట్టణం, మన సిరిసిల్ల పట్టణం గౌరవం. ఈరోజు మన చీరల తయారీ ఇంచుమించు ఇప్పటికే 64 లక్షల చీరలు సప్లై చేశారు. ఇంకా 40 లక్షల చీరలు కావాలంటే నిన్ననే మా సీతక్క గారి అడిగితే 30 లక్షలు ఇప్పటివరకు చేసినామంటున్నారు. వాటన్నిటి కూడా మున్సిపాల్లో ఇవ్వాలి. రేపు మాపు ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఆ లోపల అందుతాయా లేదా తర్వాత మొత్తానికి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నేతన్నలకు చేతి నిండా పని కల్పించే కార్యక్రమంలో భాగంగా చీరల తయారీ మన దగ్గర జరుగుతుంది. అంటే కార్మిక ధార్మిక క్షేత్రంగా ఈరోజు సిరిసిల్లాను అభివృద్ధి పథంలో తీసుకుపోయే క్రమంలో ఈ సిరిసిల్లకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు అభివృద్ధి పథంలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ రాజన్న ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోతున్నారు. మీరందరూ కూడా రాజన్న భక్తులుగా ఈరోజు చూస్తున్నటువంటి సందర్భం. నిన్న మన గంగమ్మ జాతర, మడేలేశ్వరం జాతర, రామప్ప జాతర జరిగింది సిరిసిల్లలో. ఆధ్యాత్మిక భావనలో మన సనాతన సాంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ జాతరలు కానీ కళ్యాణోత్సవాలు కానీ ఈరోజు ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి, మా ప్రాంతంలో మీ అందరం కూడా సుఖమయ జీవితంతో, ఆనంద జీవితంతో ఉండాలని చెప్పని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి, రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఉండాలి, బాగుండాలని చెప్పని కోరుకునేటువంటి కార్యక్రమాలు మన తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ నిన్న ఇక్కడ కూడా మనం పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకున్నాం. అదేవిధంగా మేము రాజన్న ఆలయ అభివృద్ధి కోసం చూసిన సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి సుమారు 3 కోట్ల మంది భక్తులు వస్తారని చెప్పిన అంచనా. అక్కడ 300 కోట్లతో అక్కడ ఆలయాన్ని అభివృద్ధి చేసి ఈ రోజే భక్తులకు, ప్రజలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంకితం చేసినప్పుడు అడిగిండు, అన్నా తర్వాత వేములవాడ మనదే, అక్కడ కూడా అభివృద్ధి పనులు పూర్తిగా చేయమని చెప్పని. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ని వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడుతూ ముందుకు పోతున్న సందర్భాన్ని మీకు గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ, సిరిసిల్లకు సంబంధించి 39 వార్డులో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా ఇప్పుడే వర్షాకాలం వచ్చిందంటే చెరువు కింద అక్కడ ఉన్నటువంటి కాలనీ మునిగిపోతుంది నీట అని చెప్పని, డ్రైనేజ్ వ్యవస్థ లేదంటే కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు, market committee chairman, library chairman ఇప్పుడే వచ్చారు. ఇంకా ముందున్న నేతలు చెప్పిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోతే 18 కోట్ల రూపాయలు సిరిసిల్ల పట్టణానికి ఈ డ్రైనేజ్ వల్ల సిరిసిల్ల పట్టణానికి ఇబ్బంది కాకుండా ఉండడానికి కోసం నిధులు మంజూరు చేసిండ్రు. రేపు మాపు దాన్ని ఫౌండేషన్ వేసుకొని అభివృద్ధి పరంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమాల్లో దాంతోపాటు ఇంకే ఏ సమస్యలున్నా ఈ సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి 39 వార్డులలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు, వార్డు సభ్యులు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, మేమున్నాము. ఏ సమస్యలున్నా చెప్పండి, ఆ సమస్యల పరిష్కారం ధ్యేయంగా మేము పనిచేస్తూ ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతాం. మాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్, రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అందిస్తున్నాడు. కాబట్టి రాబో రోజుల్లో మీ అందరి ఆశీర్వాదం కూడా ఇన్ని చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్, ఇందిరమ్మ పాలన, ప్రజాపాలనకు మీ ఆశీర్వాదం అందజేయాలని చెప్పని, తద్వారా మన ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకుపోవడం కోసం ఓ చక్కటి అవకాశాన్ని, చక్కటి మార్గాన్ని సుగమం చేస్తారని చెప్పి ఉన్నటువంటి మహిళా తల్లులందరినీ నేను ప్రార్థిస్తూ, మీపై ఒక విశ్వాస నమ్మకం కూడా ఉంచుకుంటూ భవిష్యత్తులో కూడా ఇంకా అనేక సందర్భాల్లో మీ మధ్యలో ఈ మన ప్రాంత సమస్య పరిష్కారం కోసం పనిచేస్తాననే మాట కూడా ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయవలసిందిగా. మిమ్మల్ని చూస్తే ఇంకా మాట్లాడాలని, ఇప్పటికే ఆలస్యమైందని మీ మనసులో ఉంది, మాకు మీ కరెక్ట్ టైంకి వచ్చినాం. కానీ ఈలోపు మేడం 5 గంటలకు మనకు వీడియో కాన్ఫరెన్స్ ఉప ముఖ్యమంత్రి గారితో, ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్ళి వారు వెళ్ళాలి. ఇదే సబ్జెక్ట్ మీద, ఈ మహిళలకు సంబంధించిన సబ్జెక్ట్ మీదనే వారు వెళ్ళాలి కాబట్టి మీరు 15 నిమిషాలని చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా నిన్న మొన్న పోయినటువంటి సంక్రాంతి, కనుము, భోగి పండుగ సందర్భంగా
మెప్మా ఆధ్వర్యంలో ఎస్హెచ్జి గ్రూప్లకు చెక్ పంపిణీ జరుగుతోంది. పేదలకు పెన్నిధిగా మహిళ.